గుడ్ మార్నింగ్ అండి. మనం కీలకమైనటువంటి 5 ప్రాథమిక సూత్రాలలో రెండవ ప్రాథమిక సూత్రం సిలబస్ అనాలసిస్ అనే దాన్ని చూద్దాం. గత క్లాసులో చెప్పుకున్నాం చాలా సందర్భాల్లో నోటిఫికేషన్ని పూర్తి స్థాయిలో చూడాలని చెప్పినాం. ఏ నోటిఫికేషన్ అయినా కానీ, not only lab technician grade 2 officers నోటిఫికేషనే కాదు, ఇంకేదైనా కానివ్వండి, ఖచ్చితంగా నోటిఫికేషన్ పూర్తి స్థాయిలో చదవాలి. దీనికి సంబంధించినటువంటి వీడియో ఆల్రెడీ మనం ముందు వరుసలో పెట్టినాం, అది చూడండి. రెండవది సిలబస్ అంశాలని బైహార్ట్ చేయాలని ఇప్పుడు దీంట్లో చూస్తాం. మూడవది ప్రీవియస్ ప్రశ్న పత్రాల ఎనాలసిస్ అన్నాం. నాలుగవది ప్రామాణికమైనటువంటి పుస్తకాల ఎంపిక అన్నాం. ఐదవది ఎక్స్పెక్టెడ్ ప్రశ్న పత్రాలని చూడడం, సమకాలీన అంశాలను జోడిస్తూ ఈ ప్రిపరేషన్ని కంటిన్యూ చేయడం అని చెప్పినాం. సో దాంట్లో భాగంగా రెండవ ప్రాథమిక అంశం సిలబస్ ఎనాలసిస్. గ్రేడ్ 2 ఏదైతే ల్యాబ్ టెక్నీషియన్స్ ఉన్నదో, ఈ ల్యాబ్ టెక్నీషియన్స్ గ్రేడ్ 2కు సంబంధించి మనం సిలబస్ని పరిశీలిస్తే జనరల్గా 80 క్వశ్చన్స్ 80 మార్క్స్కు ఉన్నది. ఒక 20 పాయింట్స్ మాత్రం ఎవరైతే మా జనరల్ ఏరియాలో పనిచేసే వాళ్ళకి ఇతనేమో ఇయర్ 6 మంత్స్కి 2 మార్క్స్ ఇచ్చారు, 2 పాయింట్స్ ఇచ్చారు. అదేవిధంగా at the same time tribal ఏరియాలో పనిచేసే వాళ్ళకి మాత్రం 2.5 ఇచ్చారు. సో ఈ పాయింట్స్ అన్నారు, ఇక్కడ మార్క్స్ అన్నారు, కొద్దిగా అస్పష్టత ఉన్నది. ఆ 20 పాయింట్స్ని 20 మార్క్స్ కింద తీసుకుంటారా, ఎలా తీసుకుంటారా అనేది చూడాలి. సో మొత్తానికైతే మనకు ఎగ్జామినేషన్ ప్రొసీజర్ పరిశీలిస్తే 80 క్వశ్చన్స్ 80 మార్క్స్ అన్నారు కాబట్టి ఈ ఇంగ్లీష్లో వచ్చేటటువంటి 80 క్వశ్చన్స్ని మనం 80కి ఆల్మోస్ట్ ఆల్ చేయాలి. దీన్ని మ్యాథ్స్ చేసే ప్రయత్నం చేయాలి. సో దీన్ని చేసేటప్పుడు కీలకమైనటువంటి ముందడుగు ఒక్కొక్కటిగా మొదలు పెడితే ఫస్ట్ సిలబస్ ఏముంది అనేది పరిశీలన. సిలబస్ ఏముంది అనేది చూస్తే మనకు 3 సెక్షన్లుగా సిలబస్ అనేది ఇచ్చారు సార్. 3 సెక్షన్లుగా సిలబస్ అనేది ఇచ్చారు. ఒకటి క్లినికల్ మైక్రోబయాలజీ, ఒకటి క్లినికల్ బయోకెమిస్ట్రీ. మొదటిది క్లినికల్ బయోకెమిస్ట్రీ, రెండవది క్లినికల్ మైక్రోబయాలజీ, మూడవది పాథాలజీ. ఈ విధంగా ఇవ్వడం జరిగింది సిలబస్లో. ఓకేనా? సో ఈ పాథాలజీ అంటేనేమో వ్యాధి అధ్యయన శాస్త్రం అంటాం. Clinical biology and clinical microbiology, clinical biochemistry, clinical microbiology అంటే నేర్చుకోవడం కంటే ముందుగా వీటి అర్థాలని చూసే ప్రయత్నం చేద్దాం. ఇది మనకి ఇచ్చినటువంటి సిలబస్. ఇక్కడ ఒక 5 యూనిట్లు ఇచ్చిర్రు ఈ సెక్షన్లో, ఇక్కడ కూడా 5 యూనిట్లు ఇచ్చిర్రు ఈ సెక్షన్లో, అదేవిధంగా ఇక్కడ కూడా 5 యూనిట్లు ఇచ్చిర్రు ప్యాథాలజీ లేదా వ్యాధి అధ్యయన శాస్త్రంలో. జనరల్గా బయోకెమిస్ట్రీ అంటే జీవరసాయన శాస్త్రం. మనం చిన్నప్పుడు ఓన్లీ lab technician గ్రేడ్ 2లే కాదు, ఎవరైనా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు బయోకెమిస్ట్రీ అనగానేమి, లేకపోతే what describe biochemistry అని చూస్తాం, జీవ రసాయన శాస్త్రం తెలుగులో అయితే. మరి మైక్రోబయాలజీ అని అంటే మైక్రో అంటే సూక్ష్మమైన, బయాలజీ అంటే జీవుల అధ్యయనం చేసే శాస్త్రాన్ని జీవ శాస్త్రం అని అంటాం. కాబట్టి ఇక్కడ మనకు కనిపిస్తుంది మైక్రోబయాలజీ అనేది సూక్ష్మ జీవ అధ్యయన శాస్త్రం లేదా సూక్ష్మ జీవ శాస్త్రం. సో మరి క్లినికల్ బయోకెమిస్ట్రీ అంటే ఏంటి, మరి క్లినికల్ మైక్రోబయాలజీ అంటే ఏంటి, సిలబస్లో ఇచ్చినటువంటి అంశాలు ఏంటి ఒక్కసారి చూడండి సార్. మనకు సిలబస్లో మెన్షన్ చేసిన వాటిని మేము పీపీటీల రూపంలో మీకు అర్థవంతంగా ఉండడం కోసం ఇలా తీసుకొచ్చినాం. క్లినికల్ బయోకెమిస్ట్రీ సెక్షన్ 1లో క్లినికల్ బయోకెమిస్ట్రీ ఇచ్చిర్రు. సో ఇలా 5 యూనిట్లు ఇచ్చిర్రు. మళ్ళీ వద్దాం ఇక్కడికి. రెండవ సెక్షన్లో క్లినికల్ మైక్రోబయాలజీ అన్నారు. క్లినికల్ మైక్రోబయాలజీ, క్లినికల్ సూక్ష్మజీవ అధ్యయన శాస్త్రం అనేది చూద్దాం. ఒక్కొక్కటి దానికి అర్థం కూడా చూద్దాం. ఇక్కడ కూడా 5 యూనిట్లు ఇచ్చారు. ఇక అదేవిధంగా ప్యాథాలజీ అన్నారు, ఇక్కడ కూడా 5 యూనిట్లు ఇచ్చారు. ఓకేనా? సో ఒక్కొక్క యూనిట్ కూడా ఏం చెప్తుందనేది చూద్దాం. మరి ముందుగా క్లినికల్ బయోకెమిస్ట్రీ అని సిలబస్ అనాలసిస్ చేసేటప్పుడు ఒకసారి సిలబస్ పత్రాలు కూడా చూపిస్తా చూడండి సార్. మనకు వాళ్ళు సిలబస్ వాళ్ళు బోర్డు వాళ్ళు పెట్టినటువంటివి సార్. దాన్ని మేము మళ్ళీ పీడిఎఫ్లో మీకు అర్థవంతంగా మీ మెదడులో కూర్చోబెట్టడానికి కోసం వాటిని ఇలా మళ్ళీ మేము పీడిఎఫ్ల రూపంలో కూడా తీసుకొచ్చాం. వాళ్ళు ఇచ్చినటువంటి సిలబస్ పత్రాలు అయితే ఇవి సార్. చూడండి సార్, ఈ విధంగా ఇవన్నీ కూడా నోటిఫికేషన్ నుంచి మీకు మా టెక్నికల్ టీం వాళ్ళు సహకరిస్తూ అందిస్తున్నటువంటిది. సో ఒకసారి ఇది చూడండి సార్, మనం ఫస్ట్ ఏంటి క్లినికల్ బయోకెమిస్ట్రీ అంటే ఏంటి అనేది చూద్దాం. Clinical biochemistry, right sir. జనరల్గా బయోకెమిస్ట్రీ అని అంటే ఏంటి? బయోకెమిస్ట్రీ అంటే జీవరసాయన శాస్త్రం అన్నాం. జీవరసాయన శాస్త్రం అంటే జీవులు రసాయనాలు మధ్య సంబంధమే జీవరసాయన శాస్త్రం. సో మరి జనరల్గా జీవరసాయన శాస్త్రం యొక్క ఉపయోగాలను, జీవరసాయన శాస్త్రం యొక్క యూజెస్ అనేది మనం నిత్య జీవితంలో వైద్యంలో స్పెసిఫిక్గా వైద్యంలో ఎక్కడ సార్ జీవరసాయన శాస్త్రం, బయోకెమిస్ట్రీ అంటే ఏంటి సార్ తెలుగులో? జీవ రసాయన శాస్త్రం సార్, జీవరసాయన శాస్త్రం. ఈ జీవరసాయన శాస్త్రాన్ని వైద్యానికి, వైద్యంలో అనువాయిస్తూ ఉపయోగించుకుంటే అదే క్లినికల్ బయోకెమిస్ట్రీ. ఓకేనా సార్? జీవరసాయన శాస్త్రాన్ని వైద్యంలో ఉపయోగించుకునే విధానమే క్లినికల్ బయోకెమిస్ట్రీ. సో దీంట్లో 5 యూనిట్లు ఉన్నాయి సార్. జనరల్ టాపిక్స్ ఉన్నాయి. యూనిట్ 2కు సంబంధించి పర్టికులర్గా పేరేమి ఇవ్వలేదు. యూనిట్ 3లో బయోకెమిస్ట్రీ అన్నాడు, జీవరసాయన శాస్త్రం అన్నాడు డైరెక్ట్గా. యూనిట్ 4లో ఇంకా స్పెసిఫిక్గా క్లినికల్ బయోకెమిస్ట్రీ అన్నాడు. యూనిట్ 5లో డెమాన్స్ట్రేషన్ టాపిక్స్ అని అన్నాడు, డెమాన్స్ట్రేషన్ టాపిక్స్.
ఇది జీవరసాయన శాస్త్రం అంటే ఏంటి? జీవులు రసాయనాల మధ్య గల సంబంధమే జీవరసాయన శాస్త్రం. స్పెసిఫిక్గా చూస్తున్నప్పుడు ఎంజైమ్లు, హార్మోన్లు ఇలాంటి వాటిని జీవుల్లో ఎలా ప్రభావితం చేస్తుంది ఇక్కడ జీవరసాయన శాస్త్రంలో జనరల్గా మనం అధ్యయనం చేస్తాం sir. So that's called biochemistry. ఆ బయోకెమిస్ట్రీని వైద్యంలో ఉపయోగించుకునే విధానాన్నే క్లినికల్ బయోకెమిస్ట్రీ అంటున్నాం. ఇది సెక్షన్ 1. ఇక్కడ నుంచి 80 మార్క్స్ అన్నప్పుడు యావరేజ్గా మనం బై 3 వేసి కొట్టేస్తే ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్? 3 2 6, 3 2 6, ఇక్కడ 20 ఉంటుంది, 3 ఎమ్ల 20 అంటే 3 6 18, అంటే ఒక 26 నుంచి 30 మార్కులు ఈ సెక్షన్ నుంచి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. 26 నుంచి 30 మార్కులు సార్. ఇది మనకి ఇచ్చినటువంటి మొదటి సెక్షన్ క్లినికల్ బయోకెమిస్ట్రీ లేదా వైద్యంలో జీవరసాయన శాస్త్రం అన్వయింపు అధ్యయనమే క్లినికల్ బయోకెమిస్ట్రీ. ఓకేనా? డైరెక్ట్గా ఎవరన్నా what is the clinical biochemistry, what describe clinical biochemistry అని అంటే ఏం చెప్తారు సార్? బయోకెమిస్ట్రీ యొక్క ఉపయోగాన్ని ఇక్కడ వైద్యంలో ఉపయోగించుకోవడం, వైద్య రంగంలో ఉపయోగించుకోవడమే క్లినికల్ బయోకెమిస్ట్రీ. ఓకేనా? రైట్ సార్, ఇదొకటి. ఇక రెండవది సార్ మనకు కనిపిస్తుంది రెండవ సెక్షన్ క్లినికల్ మైక్రోబయాలజీ. సో బయోకెమిస్ట్రీకి తెలుగుది కూడా మనం తెచ్చినాం సార్, చూడండి ఒకసారి తెలుగులో క్లినికల్ బయోకెమిస్ట్రీ, క్లినికల్ జీవరసాయన శాస్త్రం. ఓకేనా? సాధారణ అంశాలు, biochemistry, clinical biochemistry, demonstration topics అంటే ప్రదర్శన అంశాలు అని తెలుగులో అర్థం. ముందు ముందు సార్ చెప్తారు మీకు. మన అనిల్ కుమార్ సార్ చాలా టెరిఫిక్ టీచర్ ఆయన. మీకు డెఫినెట్లీ చాలా అద్భుతంగా మీకు ఈ ఇంగ్లీషు తెలుగుని కోఆర్డినేషన్ చేసి ఇంగ్లీష్లో మీరు ఎగ్జామినేషన్ రాసే విధంగా మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తారు. భయంతో మొదలు పెట్టకండి, ధైర్యంతో మొదలు పెట్టండి, అనుమానంతో మొదలు పెట్టకండి, ఆత్మవిశ్వాసంతో మొదలు పెట్టండి. డెఫినెట్లీ సక్సెస్ వస్తుంది, రాదనే ప్రసక్తి లేదు. మా balaji chirraboina యాప్ నుంచి 600 మందిని ఇందులో కూర్చో.